Audio Jungle.
ఇక్కడ చూడండి.
24 డివిజన్లో రాజారెడ్డి.
24 డివిజన్ కడపలో కేక్ కట్ చేసుకోవడము ఇక్కడ క్రిస్మస్ సందర్భంగా రాజారెడ్డి వీధి మొత్తం ఆధ్వర్యంలో ఇక్కడ మన ఫ్రాంక్లిన్, ఇంకా ఇక్కడ అశోక్, ఇంకా అందరు ఇక్కడ లోకల్ డివిజన్, 24 డివిజన్ వాళ్ళతో అందరితో ఇక్కడ కేక్ కట్ చేసుకొని చాలా సంబరంగా జరుపుకున్నాము. అందరికీ, కడప ప్రజలందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు.
అందరూ సుఖ సంతోషాలు.
అందరూ సుఖ సంతోషాలతో సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాం.
జై.
సింగారెడ్డి కీర్తి చంద్రెడ్డి.
చెప్పారు.
ఈరోజు ప్రపంచవ్యాప్తంగా క్రిస్మస్ పర్వదినాన్ని ఎంతో సుఖ సంతోషాలతో, ఆనందంతో ప్రజలు జరుపుకుంటున్నారు. అలాగే మన కడప 24 డివిజన్ నందు క్రిస్టియన్ యూత్ ఫ్రాంక్లిన్ ఆధ్వర్యంలో గత 10-15 సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తున్నారు. అలాగే ఇక్కడ రాజారెడ్డి వీధిలో కుల మతాలకు అతీతంగా అందరం కలిసి ఈ పండుగను ప్రతి సంవత్సరం సెలబ్రేట్ చేసుకుంటున్నారు. అలాగే ఈ సంవత్సరం మా సోదర సమానుడు 24th division TDP incharge Ashok Reddy గారి ఆధ్వర్యంలో ఈ ఏ అయితే కార్యక్రమాలు ఉన్నాయో, ఏ అయితే క్రిస్మస్ వేడుకలు సెలబ్రేట్ చేసుకుంటున్నారో వారి ఆధ్వర్యంలో నిర్వహించడం మాకు చాలా సంతోషకరంగా ఉంది. కడప పట్టణ ప్రజలందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇలాగే కడపలో మత సామరస్యానికి ప్రతీక కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కుల మతాల అతీతంగా ఈ క్రీస్తు పర్వదినాన్ని జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ క్రిస్టియన్ సోదరులందరికీ మరొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకున్నాను.
Happy Christmas.